ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి SBI గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. ఇంకా SBI ఎవరైతే అకౌంట్ ఉందో కస్టమర్లకు సంబంధించి దేశంలో సైబర్ మోసాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలోనే అతిపెద్ద ప్రభుత్వ బ్యాంక్ అయినటువంటి state bank of India S B I తన కస్టమర్లకు అంటే ఖాతాదారులకు కీలక భద్రతా సూచనలు అంటే వారికి రక్షణ కోసం ఇవి ప్రజలను సైబర్ మోసాల నుంచి అలర్ట్ అయితే చేస్తాయన్నమాట. సో నిజమైన బ్యాంకు కమ్యూనికేషన్ గుర్తించేందుకు సహాయపడుతుందని ఈ నేపథ్యంలో SBI తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక ముఖ్యమైన పోస్ట్ అయితే పలు నెంబర్ల గురించి ప్రస్తావించింది. ఇందులో వచ్చేసి వాటిలో మీరు కనుక plus nine one one six double జీరోతో ప్రారంభమైన నెంబరు నుంచి కాల్ స్వీకరిస్తే ఇది నిజమైన చట్టబద్ధమైన కాల్ అని నమ్మాలని SBI అయితే తెలిపిందనమాట. సో ఇటువంటి వాటికి వస్తేనే కాల్ లిఫ్ట్ చేయండి అని చెప్పేసి విధంగా ఈ నెంబర్లకు కస్టమర్లు లావాదేవీలు సేవలకు సంబంధించిన కాల్స్ కోసము మాత్రమే ఉపయోగించబడతాయని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ఇవే కాకుండా ఇతర నెంబర్ నుంచి వచ్చే స్పామ్ కాల్స్ కావచ్చు, అదేవిధంగా మోసపూరిత కాల్స్ జాగ్రత్త వహించాలని చెప్పింది అనమాట. ఇక ప్రస్తుతం reserve bank of India R B I అన్ని బ్యాంకులకు సంబంధించి నియంత్రిత సంస్థలకు ఒక నిర్దిష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ కొత్త రూల్స్ ప్రకారం బ్యాంకులు ఇతర సేవలు కేవలం plus one nine one plus one six double zero series నెంబర్లు మాత్రమే వినియోగదారులకు ట్రాన్సాక్షన్లు లేదా సేవల కోసం ఫోన్ చేయడానికి ఉపయోగించాలని తెలిపింది. ఇది వినియోగదారులకు ఫ్రాడ్స్ ఏదైతే స్పామ్ కాల్స్ కావచ్చు రక్షించేందుకు సహాయపడుతుందని చెప్పేసి సో ముఖ్యమైన సమాచారం. ఇక ఈ నెంబర్లు వచ్చినప్పుడు మాత్రమే మనం కాల్ లిఫ్ట్ చేయాల్సి అయితే వస్తుందన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి ప్రతిసారి వస్తున్న అపరిచిత కాల్స్ డౌట్ ఉంటే SBI అధికార ఛానల్స్ ద్వారా కూడా వాస్తవికతను నిర్ధారించుకోవచ్చు అనమాట. మీకు అసందర్భ కాల్స్ కావచ్చు, ఎస్ఎంఎస్ లేదా లింకులు ఏమైనా వచ్చినప్పుడు వాటిపైన తక్షణమే స్పందించి వాటిని దూరంగా అయితే ఉండాలన్నమాట. సో ఇది అఫీషియల్గా అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట SBI కస్టమర్లందరికీ కూడా.